హాయ్ అండి, బెల్లం పొంగల్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని తింటారు. దీనికోసం ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు రైస్ యాడ్ చేస్తున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసేసుకొని 1 అవర్ పాటు నానపెట్టేసుకుంటున్నాను. వేరొక బౌల్లో 2 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యాన్ని నీట్గా వాష్ చేసేసుకొని 15 నిమిషాల పాటు నానపెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పొంగల్ గిన్నె పెట్టుకొని 4 కప్పులు మిల్క్ యాడ్ చేస్తున్నాను. 5 కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంలోని వాటర్ తీసేసి యాడ్ చేస్తున్నాను. నానబెట్టుకుంటున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఒక 15 నిమిషాల తర్వాత ఈ రైస్ అనేది బాగా దగ్గరికి అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని రైస్ని చేత్తో ప్రెస్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం తురిమి పెట్టుకున్న 1.5 కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. ఈ వేడికి బెల్లం అనేది కరిగిపోతుందండి, పాలైతే ఏం విరిగిపోవు. లేదంటే మీరు బెల్లం కరిగించుకొని అయినా వడకట్టుకొని యాడ్ చేసేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక తడక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష. దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి, కలర్ చేంజ్ అయిపోయేంత వరకు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లోకి యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. ఈ బెల్లం పొంగల్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది.